శాంతి భద్రతల పరిరక్షణ మరియు నివారణ చర్యల్లో భాగంగా కరీంనగర్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో పోలీసులు నగర వ్యాప్తంగా మెరుపు నాకాబందీ నిర్వహించారు. పట్టణంలోని 20 ప్రధాన కూడళ్ల వద్ద సుమారు 150 మంది పోలీసులు ఈ తనిఖీల్లో పాల్గొన్నారు. డ్రంక్ అండ్ డ్రైవ్ పరీక్షలు నిర్వహించడంతో పాటు నంబర్ ప్లేట్ లేని వాహనాలు, ట్యాంపరింగ్ చేసిన నెంబర్ ప్లేట్లు ఉన్న వాహనాలు, minor driving, triple riding, wrong route drive మరియు సరైన వాహన ధృవపత్రాలు లేని వాహనాలను గుర్తించి సీజ్ చేశారు. పోలీస్ కమిషనర్ గౌహం అలం మాట్లాడారు.
ఉన్నారు.